జయ శ్రీమాత. ఇక్కడ ఈరోజు మనం ఈ విజయవాడ నుంచి మంగళగిరి చూసుకొని ఉదయాన్నే బయలుదేరామండి. మంగళగిరిలో దర్శనం, స్వామివారికి పానకాలు పోయించడం ఇవన్నీ అయినాక పదకొండు వేలగా అయింది. బండి ఎక్కితే మళ్ళీ ఏలే ఏలేరు మీదుగా ఈస్ట్ గోదావరి జిల్లా అనేటువంటి చిన్న తిరుపతి అని పెద్ద ప్రసిద్ధి ఇక్కడ. ఆ చిన్న తిరుపతి అంటే పెద్ద తిరుపతిలో వెళ్ళలేని వాళ్ళందరూ కూడా చిన్న తిరుపతి అని ద్వారకా తిరుమల వస్తారండి. ద్వారకా తిరుమల అంటే స్వామి కృష్ణుడిగా ఉన్నప్పుడు ద్వారకా అని రాజధానిగా చూసుకుంటూ పాలించాడు కనుక అటువంటి కృష్ణ పరమాత్మ అంశతో ఉద్భవించినటువంటి స్వామి, కృష్ణావతారంతో వచ్చినటువంటి స్వామి కనుక ఇక్కడ ద్వారకా తిరుమల అని ఒక పేరు ఉన్నది. బట్ ఏంటంటే ఇక్కడ ద్వారకా మహాముని ఒక మహాముని స్వామివారికి తపస్సు చేసి ఇక్కడ స్వయంభూగా వెలవమని తపస్సు చేసి కోరుకున్నారు కనుక ఆ విధంగా ఆ మహాముని యొక్క ద్వారకా మహాముని యొక్క ఆ కోరిక మేరకు స్వామి ఇక్కడ వెలసారు కనుక ఇక్కడ ద్వారకా అని, తిరుమల అంటే చిన్న తిరుపతి తిరుమల తిరుమల కనుక ఇది ఒక తిరుమల కొండ కనుక ఇక్కడ కూడా దీనికి కూడా తిరుమల అని పేరు వచ్చింది కనుక ద్వారకా తిరుమల అని పిలుస్తారండి. స్వామి ఇక్కడ కృష్ణావతారంగా మళ్ళీ వెంకటేశ్వర స్వామిగా కూడా రెండు అవతారాలు, మీద మీద మీదొక స్వామి కిందొక స్వామి, మీదన పూర్ణ అవతార పూర్ణంగా ఉంటుంది మూర్తి. రెండు మూర్తులు ఇక్కడ ఫోటోల్లో చూపించాను చూడండి. ఎందుకంటే మనం గర్భాలయంలో మన ఫోటోలు తీనేవారు కనుక ఇక్కడ ఫోటోలు ఎలాగుంటాడు స్వామి అనేది పెట్టామండి. జయ శ్రీమాత. ఇలాగా ద్వారకా తిరుమల దిగాము. అప్పుడు దగ్గర పన్నెండు పావు అంత అయింది మధ్యాహ్నం. ఈ స్వామివారి దర్శనం <coughs> చేసుకొని ఆ భయ కాస్త కొండ మీదకి వెళ్తే అక్కడ అన్న సమారాధన కూడా చేశారు. ప్రసాదం పొట్లాలు కట్టించారు వారు. వాళ్ళకి చాలా వేడివేడిగా ఉన్నాయండి. అవి కాస్త నీళ్ళలోకి తీసుకెళ్ళి మనం తీసుకున్న వాటర్ ఉంది కనుక తెచ్చుకున్న వాటర్ తీసుకుని ఆ స్వామి ప్రసాదాన్ని స్వీకరించారు. ఇగోండి ద్వారకా తిరుమల వెళ్ళేటప్పుడు చిన్న చిన్న షాపింగ్లు అవి ఉంటాయి. లోపలికి ఇగోండి ఇక్కడ విచిత్రం ఏంటంటే రెండు గోపురాలు ఉంటాయండి స్వామి పక్క పక్కన గోపురాలు. మనం ముందు ఆల్రెడీ పాస్ అయిపోయాం. ఆ రెండు గోపురాలు ఉంటాయి. అలాగే అలాగే ఇది ముఖమండపం ఇగోండి. ఈ ముఖమండపంలోనే మొత్తం అష్టలక్ష్మి అవతారాలు, స్వామివారి దశ అవతారాలు, స్వామివారి యొక్క భక్తుల అవతారాలు ఇవన్నీ పెట్టారు. ఇలాగ వెళ్తూ రైట్కి వెళ్ళి మనం మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళి ఉచిత దర్శనం కూడా ఆ రోజు ఫ్రీగానే అవుతుంది. స్పెషల్ దర్శనాలు అక్కర్లేదు, ఆ రోజుకి బాగానే ఉంది. ఆ అక్కడ సెల్ ఫోన్స్ అవి పెట్టుకుంటూ చెప్పులు కూడా పక్క కార్నర్లో వదిలేసి అలా ఉచిత దర్శనం వెళ్ళి మనం వెళ్ళొచ్చండి. ఈ ముఖమండపంలోనే సమస్త చాలా బాగా పెట్టి ఉన్నారు. లక్ష్మీదేవి అష్టలక్ష్మి అవతారాలు, స్వామివారి దశావతారాలు కూడా పెట్టి ఉన్నారు. ఇవి అలాగ మనం చూడొచ్చండి. ఈ ఆవరణ మరి ఆవరణ మండపం ముఖ మండపాలు మాత్రం గోపురాలు మాత్రం తీయగలం. ఇగోండి స్వామివారి ముక్కోటి ఏకాదశి అప్పుడే జరిగింది కనుక ఆ బ్యానర్ అలాగ ఉంచారు. ఆ మీదన స్వామివారి మూర్తి ఇగోండి పెట్టున్నారు. స్వామివారి యొక్క తూర్పు గోపురం ఇది. ఆ ముందు మనం ప్రవేశించేటప్పుడు మాత్రం రెండు గాలి గోపురాలు పెట్టున్నారు. ఇది తూర్పు గోపురం ఇది. అది ముందు మనం ప్రవేశించేటప్పుడు మాత్రం రెండు గాలి గోపురాలు. ఇక్కడ కూడా స్వామివారికి ధ్వజస్తంభం తూర్పున ఉంది. లోపలికి వెళ్తే ఉంటుంది. లోపల మరి తీయనివర్లే కనుక ఇక్కడ కూడా నాలుగు గాలి గోపురాలు.
నాలుగు గోపురాలు, గాలి గోపురం, దక్షిణ గోపురం మనం చూసాం, తూర్పు గోపురం చూసాం, పశ్చిమ ఉత్తర గోపురాలు కూడా మన దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తాయి. ఇగోండి మనకి ఉత్తర గోపురం కూడా కనిపిస్తుంది. ఉత్తర ద్వార దర్శనం అనేది దాంట్లో చూపిస్తారు. బట్ ఇప్పుడు కూడా మనకు ఉత్తర ద్వారం నుంచి తీసుకువెళ్ళారండి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఉత్తర ద్వారం గుండానే స్వామివారి దర్శనానికి వెళ్ళడం అనేది, అంటే ఉత్తర ద్వారం గాలి గోపురం నుంచి ప్రవేశిస్తూ స్వామివారి దర్శనం చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే స్వామివారు పడమర తిరిగి ఉంటారండి. సో ఇక్కడ ఒక చిత్రం ఏంటంటే ఈ పడమరగా ఉంటారు స్వామివారు, తూర్పుగా ఉండరు. గా గోపురాలు అయితే తూర్పుగా ఉంటాయి, కానీ మనం ఇప్పుడు గోపురం నుంచి లెఫ్ట్కి రైట్కి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్కి వచ్చి మళ్ళీ లెఫ్ట్కి వచ్చి మళ్ళీ లెఫ్ట్కి వచ్చి మళ్ళీ రైట్కి తిరిగేటప్పటికి పశ్చిమాభిముఖంగా ఉంటారు స్వామివారు. రెండు మూర్తులు ఉంటారు, కిందకు మూర్తి మీదకు మూర్తి, మీద మీదనే జస్ట్ అటాచ్ చేసినట్టుగా ఉంటాయి. అవి మీకు లోగోస్ ఫొటోస్ అనేది పెట్టున్నాను ఇందులో. ఈ విధంగా అది ద్వారకా తిరుమల మాత్రం చాలా గొప్పదండి. శిల్పకళ నైపుణ్యం కూడా, అంటే మరి పూర్వపు రాతి కట్టడాలు అనేది లోపల ఉండిపోతాయి, కానీ బయట మాత్రం ఈ మండపాలు చక్కగా సిమెంట్తోనే చక్కగా మలిచారండి. చాలా బాగుంటాయి ముఖ మండపాలు. అగోండి స్వామివారి యొక్క మీదన చూడండి అలాగా తయారు చేశారని చాలా విచిత్రం. అక్కడ రాసి ఇది కూడా పెట్టారండి, మధ్యలో సాయి యొక్క వటపత్ర సాయిని కూడా పెట్టున్నారండి. అది మనకు కనిపిస్తుంది. ఇదిగోండి అవతారాల విశేషాలు. కొన్ని అవతారాలు మాత్రం పేర్లు రాయడం జరిగింది క్లియర్గా తీసిన వాటికి. తర్వాత వచ్చే వీడియోలో కూడా తీయడం జరిగింది. మత్స్యావతారం అండి ఇది ప్రారంభం. మత్స్యావతారం మీకు తెలుసు, సోమకాసురుడు అనేవాడు వేదాలను పట్టుకెళ్ళిపోతే వాటి నుంచి కాపాడడానికి మత్స్యావతారం ఎత్తున్నాడు స్వామి. ఇది కలికావతారం. బట్ కలికావతారం చివరిన వస్తుంది, కానీ మనకి ఇప్పుడు వీడియోలో అది అటు ఇటు తీయడం జరిగింది కనుక లైన్గా తీయలేదు. అందువల్ల ఏంటంటే పక్క పక్కన కాకుండా ఎదురెదురుగా తీయడం వల్ల మనకు అవతారం. ఇక్కడ కూర్మావతారం, కూర్మావతారం మీకు తెలుసు. అమృత మదనం క్షీరసాగర మదనం చేసేటప్పుడు స్వామి కూర్మావతారం ఎత్తుతారనే సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే కూర్మ మత్స్య కూర్మ వరాహ అవతారం ఒకటి వస్తుంది. ఇది కృష్ణావతారం మామూలు చేసాం. నెక్స్ట్ వరాహ అవతారం కూడా మనకి ఇప్పుడు చూపించడం జరుగుతుందండి. చక్కగా చాలా జీవకాలు ఒట్టుపడినట్టుగా ఉంటాయండి శిల్పాలన్నీ కూడా. చాలా చక్కగా ఎక్కడి నుంచి తెప్పించారో కానీ శిల్పాలని బాగా మలిచారండి. ఇదిగోండి ముఖమండపంలో చాలా జనసందోహం ఉంటుంది, లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా ప్రసాదం ఇంచుమించు ఒక విధమైన రుచికరంగానే ఉంటుంది స్వామివారి ద్వారకా తిరుమలనాథుని ప్రసాదం కూడా. ఇదిగోండి ఇది వరాహావతారం అండి. వరాహావతారం హిరణ్యాక్షుని కాలుతో తొక్కేసి ప్రహ్లాదుని అక్కడ కాపాడున్నారు చూసారా. హిరణ్యాక్షుడు అంటే హిరణ్యకశిపుని ప్రహ్లాదుని యొక్క చిన్ననాన్న అండి. ఆ చిన్నాన్ని కాలుతో తొక్కి చంపేస్తాడనమాట. దంతుష్టాలు అంటే తను కోరలతో ముందు పొడిచేసి, అది ఎందుకంటే హిరణ్యాక్షుని స్వామి ఎందుకు చంపాల్సి వచ్చిందంటే మీకు తెలుసు. ఇది బలరామ అవతారం అండి. హిరణ్యాక్షుని ఎందుకు చంపారంటే భూదేవిని భూమండలాన్ని మొత్తం అల్లరి చేస్తుంటే ఆ భూదేవిని బంతి కింద ఆడుకుంటుంటే అప్పుడు హిరణ్య మహాను శ్రీ మహావిష్ణువు వరాహావతారం ఎత్తి ఆ భూదేవిని కాపాడుతారు కనుక వరాహ మూర్తి అయ్యారు ఆయన. వరాహ అవతారంలోనే ఆ వాడిని సంహరించాలనేది ఒక దేవతలు పెట్టిన రూల్ ఉంది కనుక వరాహావతారం. నరసింహావతారం మీకు తెలుసు. వరాహావతారంలో హిరణ్యాక్షుని చంపితే నరసింహావతారంలో నరసింహావతారం హిరణ్యాక్షుని హిరణ్యకశిపుడిని చంపుతారండి. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని యొక్క తండ్రి, అది మీకు తెలుసు. వాటిలో ఉన్న షట్ శత్రువుల్ని పేగుల రూపంగా బయటికి లాగేసి వాడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇంతకీ వీళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు భక్తులే అని హిరణ్యకశిపుడు కూడా, హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ విధంగా వెళ్తూ ఉంటే మండపాన్ని చూడండి, ఒక మండపాన్ని. జయ శ్రీమాత, జయ శ్రీమన్నారాయణ, జై నమో తిరుమల ద్వారకా తిరుమల వాస. ఇది రామావతారం అండి. రామావతారం కూడా మీకు తెలుసు. సత్సకల సద్గుణాభిరాముడు శ్రీరాముడు, పదహారు గుణములు మూర్తిభవించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. కృష్ణావతారంలో ఎంత బలు అయినప్పటికీ కూడా అంత గోపికలుడైన రామావతారంలో ఏకపత్ని వ్రతం చేసినటువంటి మహానుభావుడు. ఇవ్వండి ఇక్కడ వామనావతారం అండి. చిన్న పొట్టివాడు గట్టివాడు అనడానికి వామనావతార నిదర్శనం. చిన్న బా బడుగు బా బాలుడు బా బా బాలుడిగా వచ్చాడు. వస్తూ మూడు అడుగులు నేల చాలని అడిగాడు. అగోండి అక్కడ ప్రహ్లాద బలిచక్రవర్తిని కూడా పాతాళానికి తొక్కే సన్నివేశం మనకు కనిపిస్తుంది. మూడు అడుగులు నేల చాలు అన్నాడు. మూడు అడుగులకి ఒక అడుగుతో భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు. అందుకే త్రివిక్రముడు అంటారు. ముందు వచ్చినప్పుడు బాలుడుగా, తర్వాత మహా విశ్వవ్యాపకుడు అయిపోయాడు కనుక త్రివిక్రముడు అంటారు. ఇగోండి పరశురాముడు అండి. ఈ పరశురాముడు కూడా మీకు తెలుసు. ఈ రా రాజుల యొక్క ఇది అరాచకాలు ప్రబలినప్పుడు ఈ స్వామి అవతరించి రాజులు అనేవాడు ఉండకూడదు, ప్రజలను రాక్షసంగా పీడిస్తున్నాడు కనుకని పద్నాలుగు మార్లు దండయాత్ర చేసి రాజులు అనేవాళ్ళు లేకుండా మొత్తం సంహరించాడు. ఆ సంహారం అయిపోయింది. ఇంకా రాజులు సర్లే అనుకుంటప్పుడు మళ్ళీ ఆయనే మళ్ళీ అవతారాన్ని చాలించే సమయానికి శ్రీరామచంద్రుడిగా వచ్చాడు. శ్రీరామచంద్రుడు రాజుగానే వచ్చాడు కనుక అది మీకు అందరికీ తెలుసు. ఇక్కడ అష్టలక్ష్మి రూపాలు కూడా పెట్టారండి. పెట్టంటే కొద్దిగా మీకు అర్థం కాదు, కొద్దిగా క్లియర్గా అది ఎదురెదురుగా తెలియదు కనుక కొన్ని అక్కడికి కూడా కొన్ని కనిపిస్తున్నాయి. వరాహ వరలక్ష్మి తల్లి, వరలక్ష్మి చేతిలో ఉండే శంఖము, చక్రము, బాణము, ధనస్సు, అలాగే త్రిశూలము ఇవన్నీ ఉన్నాయండి. వరలక్ష్మీదేవి అంటారు. కోరిన వరాలు ఇచ్చేది వరలక్ష్మీదేవి. ఇవ్వండి తల్లి సంతాన లక్ష్మి. సంతాన లక్ష్మి చేతిలోన ఒక బాలుడిని ఎత్తుకొని ఉంటుంది, సంతాన్ని ఇచ్చేది అయి ఉంటుంది. ఆ తల్లి చేతిలో ఒక ఖడ్గము, అలాగే అగ్ని అభ అభయాస్తం, బాలుడిని ఎత్తుకొని ఉండి సంతాన్ని ఇస్తాను, సంతాన లక్ష్మి అంటారండి. లక్ష్మీ అవతారాలు కూడా ఇక్కడ పెట్టున్నారని చాలా బాగుంటుంది. డైరెక్ట్గా చూస్తే ద్వారకా తిరుమల కూడా చాలా చూడదగ్గింది. అలాగే గాడ్ కూడా పవర్ఫుల్ గాడ్ అండి ద్వారకా తిరుమల శ్రీ. అనుకోని కానీ మనం వెళ్ళకపోతే మనం కంపల్సరీ పట్టుకెళ్ళేటటువంటి, అంటే చిన్న వెంకటేశ్వర స్వామి అనమాట ఈయన. అక్కడ పెద్ద తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్తుంటారు. బట్ మనం పెద్ద తిరుపతి నుంచి వస్తూ దారిలో చూసాం. దారిలో చూడడం అంటే ఇప్పుడు ప్రతిసారి కూడా ఆనవాయితీ మాకు. ఆ మీదకి వెళ్ళేటప్పుడు అలాగ అన్నీ చూసుకుంటూ వస్తాం. లేదు నవరాత్రిలో మనం విజయవాడ దర్శనంకి వచ్చినప్పుడు కూడా ఒకసారి మీదకి వెళ్ళి మళ్ళీ ఇవన్నీ చూసుకోండి, అదొక ఆనవాయితీగా. ఆనవాయితీగా అంటే ప్రతిసారి ఒక కొత్త క్షేత్రాన్ని చూస్తాము. కొత్త ఒకటి రెండు మూడు క్షేత్రాలు కొత్త చూస్తుంటాం. ఈసారి కంటే ద్వారకా తిరుమల కూడా పిల్లలు ఎప్పుడు చిన్నప్పుడు చూశారు కదా అని ఒకసారి మళ్ళీ రావడం జరిగింది. ఇదిగోండి ఇవన్నీ కూడా మరి లోపల అంటే మనకు చిత్రీకరించడానికి కాదు, కానీ లోపల చాలా బాగుంటుంది. అలా తిరుగుతూ వెళ్తే అన్ని ముఖ అన్ని మండపాలు కూడా అన్ని పాత రాతి కట్టడాలతోనే ఉంటాయి. ఇవన్నీ కూడా సిమెంట్ కట్టడాలు. అక్కడికి కూడా చాలా చక్కగా సిమెంట్తో కూడా చాలా చక్కగా మరిచి మలిచారు. కలర్ల చిత్రాలను వర్ణాన్ని కూడా చూడండి, రాతి వర్ణాలనే వేశారు అన్నిటికీ కూడా. అందుకు రాతి విగ్రహాలను పోలే మనకు ఉంటాయి, కానీ సిమెంట్ విగ్రహాలండి. జయ శ్రీమాత. ఇవ్వండి మా శ్రీమతి గారు తల్లి దగ్గర ఫోటో తీసుకుంటుంది. ఈ తల్లిని అనుకోవడం ధైర్యలక్ష్మీదేవి అనుకుంటారండి. ధైర్యలక్ష్మి ధైర్యలక్ష్మీదేవి తల్లి. నెక్స్ట్ అలాగ వస్తూ కొద్ది కొద్దిగా అలా తీసుకుంటూ వచ్చామండి. జయ శ్రీమాత. అష్టలక్ష్మిలు అంటే ఆదిలక్ష్మీదేవే ఆ ఎనిమిది మూర్తులుగా అవతరిస్తుంది స్వామికి. ఆ ఎనిమిది మూర్తులు కూడా ఒకేసారి శ్రీకృష్ణ అవతారం స్వామిని పెళ్లి చేసుకుంటారు. తర్వాత రామావతారం ముందు అవతారంకి వచ్చేసరికి ఆ తల్లి ఒక్కరు సీతమ్మ తల్లిగానే వస్తుంది ఆ మహాలక్ష్మీదేవి. ఇగోండి ఇక్కడ రాశిలో పెట్టారు మీదన రాశి చక్రాన్ని చూసి ఆ భగవంతుని దర్శిస్తే చాలా మంచిదని ఇక్కడ ఈ సిస్టమ్ మళ్ళీ మనకి అక్కడ కంచిలో కనిపిస్తుందండి. ఇక్కడ శ్రీకాళహస్తిలో కనిపిస్తుందండి. శ్రీకాళహస్తిలో జ్ఞానప్రసూనాంబను చూస్తూ మీ రాశి మీరు చూసుకుంటే రాశిలో ఏమైనా దోషాలు ఉంటే పోతాయనేది ఒక ఆనవాయితీ. ఇలాగా ద్వారకా తిరుమలలో కూడా పెట్టున్నారండి. ఆ రాశి చక్రం చూసుకొని మీ రాశి ఏదో చూసుకొని ఆ స్వామిని ఒకసారి మీదనే స్వామిని వటపత్ర సాయి శ్రీకృష్ణ బాలకృష్ణుని పెట్టారు, చూసి దండం పెట్టుకుంటే ఆ రాశిలో దోషాలు ఏమున్నా సరే అదృష్టాలు ఉన్నా కూడా బాగా ముందుకు ఇదవుతాయని చెప్పి అక్కడ ఒక ప్రతీతి అండి, అందుకే పెట్టున్నారు. శ్రీమాత. చూడండి ద్వారకా తిరుమల విశేషాలు ఏంటంటే ఇంకా పోలే కథ అంతా చెప్పుకుంటే మనకి వీడియో సరిపోదు కనుక నేను అంతా షార్ట్గానే చెప్తున్నానండి. ద్వారకా మహాముని అనేవాడు ఒక భక్తుడు ఆ స్వామిని కొలిచి నువ్వు ఇక్కడ వెలియాలని చెప్పి కోరుకుంటే ఆ స్వామి స్వయంభుగా ఇక్కడ వచ్చున్నారు, రెండు మూర్తులుగా వచ్చున్నారు. శ్రీమాత. భగవంతుడు అనేక చోట్ల అనేక విధాలుగా అవతరించేటటువంటి విశ్వవ్యాపకుడు కనుక ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక రూపంగా మనకి దర్శనమిస్తుంటారు. ప్రతి దానికి కూడా కథ అనేది అక్కడ ఉంటుందండి. ఆ క్షేత్ర స్థల పురాణం అనేది ఉంటుంది. ఆ స్థల పురాణంలో ఏంటంటే ఆ ద్వారకా మహాముని యొక్క పేరునే ఇక్కడ భక్తుల పేర్లు భగవంతుడికి అలవాటు కనుక ద్వారకా తిరుమల. తిరుమల అని అంటే కొండ, తిరుమల కొండ అంటే తిరుపతి కొండ. ఆ తిరుపతి కొండ చిన్న కొండలాగా ఇక్కడ ఈ కొండకి పేరు వచ్చిందండి ద్వారకా తిరుమల. చూసారండి, ఇది పరశురామ అవతారం ఇందాక మనం చెప్పుకుంటేనే శ్రీమాత.
తర్వాత ఇక్కడ కూడా మన తిరుపతి లాగే, తిరుమల తిరుపతి లాగే వసతి సౌకర్యం కూడా ఉంటుందండి. ఆ కొండపైన కాస్త మీదకి వెళ్తే ఇవి ఉంటాయి, దేవస్థానం వారి యొక్క సత్రాలు అవి ఉంటాయి. కిందన కూడా కాస్త ఊర్లోకి వస్తే కూడా ప్రైవేటు లాడ్జీలు కూడా ఉంటాయండి. ఇక్కడ మళ్ళీ దే దేవస్థానం దగ్గర మన తలనీలాలు కూడా ఇక్కడ కూడా తిరుపతిలో లాగే కళ్యాణ కట్ట కూడా ఉంటుంది. కళ్యాణ కట్టలో మన తలనీలాలు గట్ట కాబట్టి సమర్పించేసి అక్కడే స్నానం కూడా చేసుకోవచ్చు. అన్నీ కూడా సదుపాయంగానే ఉంటాయండి. ఆ రూమ్స్ కూడా మనం రెంట్కి తీసుకొని ఉండొచ్చు. రాత్రి వచ్చేటప్పుడు వెంట వెంటనే దర్శనం ఎయిట్ థర్టీతో సరి కనుక రాత్రి వచ్చే వాళ్ళు స్టే చేయాలంటే మాత్రం అక్కడ కొండపైన సత్రాలు కూడా ఉంటాయి. అవి బాగానే ఉంటాయి, షెల్టర్స్ చాలా బాగుంటాయి. బెడ్రూమ్స్ అవి డబుల్ బెడ్రూమ్స్ అంటే ఒక కుటుంబం హాయిగా ఉండటానికి చక్కగా ఉంటాయండి. తిరుపతిలాగే రూములు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ దూరం నుంచి వచ్చిన వాళ్ళు స్టే కూడా చేయొచ్చండి. జయ శ్రీమాత. ఈ విధంగా ఇక్కడ అన్ని వసతులు కూడా ఉంటాయి. టూరిస్టులు రోజు రాత్రి మీద వచ్చే ఇబ్బంది ఏమని అనకూడదు కానీ కూడా లేదు. అయితే మనం ఏం చేస్తాం, విజయవాడ నుంచి వెళ్ళేటప్పుడు ఏలూరు వస్తుంది. ఏలూరు నుంచి టర్న్ అయిపోతే ఏలూరులోన ఏలూరు నుంచి ఈస్ట్ గోదావరికి వెళ్ళే దారిలోన మనకి ఇది ఈ స్వామివారు ఇది ద బాలాజీ అంటారు. ద్వారకాధీశుడని, ద్వారక తిరుమల వాసుడని, ద్వారకా తిరుమల అని చాలా ప్రసిద్ధి చుట్టుపక్కల కూడా. అక్కడ మంగళగిరి ఆ ప్రాంతాన్ని కృష్ణా జిల్లాకి పానకాల స్వామి ఎంత ప్రసిద్ధో ఇక్కడ ఈ తూర్పుగోదావరి జిల్లా కూడా ద్వారకాధీశుడని ఎక్కడ చూసినా ద్వారకా తిరుమల అని బోర్డులు మనకి రెస్టారెంట్లు కావనివ్వండి, దేనికి కావనండి ఎక్కువగా ఈ పేరుని వాడుతూ ఉంటారు, స్వామి పేరుని ద్వారకా తిరుమల. ద్వారకా అంటే మీకు తెలుసు, శ్రీకృష్ణ పరమాత్మ పాలించినటువంటి నగరం, అద్భుతమైనది అది. ద్వారకా అంటే అది అమ్మవారి పేరు. యాక్చువల్గా ఆ పేరుని ఆయన అమ్మవారి ఉపాసకుడు కన్నా శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వాపరయుగంలో ద్వాపరయుగంలో ఆ పేరు పెట్టుకున్నాడు. బట్ అదే పేరుతో ఆ మహర్షి ఉండబట్టి ఆ మహర్షి చేసిన తపఫలంగా ఈ స్వామివారిని ఇక్కడ నిలబెట్టున్నారు. నిలబెట్టి ఉండబట్టి ఆ స్వామి భక్తికి మెచ్చుకొని ఆ పేరుని స్వామి పెట్టుకోవడం జరిగింది. భక్తులకు భగవంతుడు ఇచ్చే కానుక ఎప్పుడు అలాగే ఉంటుంది, కీర్తిని ఎప్పుడు ఇస్తాడండి. ఈ కీర్తి ఒక్కటే శాశ్వతం అండి. మీ ఎవరికైనా సరే, భగవంతునికైనా భక్తునికైనా కీర్తి అనేది ఇప్పుడు ద్వారకా తిరుమల అంటే ఆ భక్తుని పేరు నిలడం చూడండి, అతను ఎంత కీర్తిమంతుడు, ఎన్ని కోట్లు వస్తా కీర్తి వస్తుందండి, రాదండి. కేవలం భక్తితోనే సంపాదించుకోగలం అది. ఆ భగవంతుడు భక్తునికి ఇచ్చేటటువంటి గొప్ప అతే గొప్ప అతి గొప్ప కానుక అనేది అదేనండి. అది ఎవరు కీర్తి అనేది ఎవరు ఇవ్వలేరు. వాళ్ళు వాళ్ళ నడవడికను బట్టి భగవంతుడు ఇచ్చే దేన్ని బట్టే వస్తుంది. కానీ డబ్బులు పెట్టి కొనుక్కుంటే వచ్చేది కీర్తి కాదు. ఎన్ని కోట్లు ఉంటాయి ఎందుకండి ఈ ఇవి అనకూడదు. కానీ ఈ చిలక కాస్త ఎగిరిపోతే వాడి కోట్లను వాడు చూసుకోలేడు వచ్చి, కానీ అది గ్రహించరు ఉండగానే. ఏదో ఇంకా ఉంది ఇంకా ఉంటామనేది ఇంత ఉంటారు. కానీ కళ్ళు ఉన్నప్పుడు భగవంతుని చూడాలి, కాళ్ళు ఉన్నప్పుడు భగవంతునికి పరిగెట్టాలి, చేతులు ఉన్నప్పుడు భగవంతుని నమస్కరించాలని, చెవులు ఉన్నప్పుడు భగవంతుని కీర్తనలు వినాలని, దృశ్యం భగవంతుని చూడాలని ఇది చాలామందికి ఉండదండి. ఏదో గడిచిపోతుందంటే గడిచిపోతుంది కనుక చాలు, మాకంటే గడిస్తే వాడే భగవంతుడి కింద ఫీల్ అయ్యి ఇదైన వాళ్ళు ఉన్నారు. కానీ మనం అది కాదు, జీవితం అంటే అది కాదండి. జీవితం అనగా దయ మనకి కాస్త ఒంటికి ఓపిక ఉండి కానీ నాలుగు క్షేత్రాలు తిరగాలి, నలుగురు నాలుగు వింతలు చూడాలి, నలుగురు దేవతల్ని మనం దర్శించాలి, ఆ దేవత క్షేత్ర మహత్యాన్ని తెలుసుకోవాలి. ఇవన్నీ మానవ జీవితం తెలియాలండి. భక్తి కూడా స్టెప్స్ కనుక ఆ సోపానాలు అంటారు, మెట్లు కనుక ఆ మెట్లు కూడా ఈ దేవతా దర్శనాలతోనే వస్తాయండి. భక్తి కూడా ఉన్న పలంగా వచ్చి పడిపోమంటే పడదు కనుక జయశ్రీమాత. ఈ విధంగా ఈ ద్వారకా తిరుమల అనేది ఈ గురించి చెప్పడం అనేది కూడా మన భాగ్యం అండి. జయశ్రీమాత.